నమస్తే. గురు భగవానుడి యొక్క ట్రాన్సిట్ మృగశిర నక్షత్రంలో ఏ విధంగా ఉండబోతోందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే గురు భగవానుడు మృగశిర నక్షత్రంలో రోహిణి నుండి మృగశిర నక్షత్రానికి మొన్న ఏప్రిల్ పదో తారీఖు ఆయన ముందుకు వెళ్ళడం జరిగింది. అక్కడ జూన్ పద్నాలుగు వరకు ఉంటారు. వృషభ రాశిలో మృగశిర నక్షత్రం యొక్క మొదటి పాదంలో ఆయన మే ఫిఫ్టీన్త్ వరకు ఉంటూ, అంటే మే ఫిఫ్టీన్త్ వరకు వృషభ రాశిలో ఉంటూ మే ఫిఫ్టీన్త్ నుంచి జూన్ ఫిఫ్టీన్త్ జూన్ ఫోర్టీన్త్ వరకు కూడా మృగశిర యొక్క మిగతా పాదాల్లో ఆయన గోచారం చేయడం జరుగుతుంది. ఈ మృగశిర నక్షత్రం యొక్క గురు భగవానుడి యొక్క ట్రాన్సిట్ అన్ని రాశుల వారికి ఏ రకంగా ఉంటుందనేది, అంటే ఒక్కొక్క రాశికి కూడా మనం స్పెసిఫిక్గా కనుక డిస్కస్ చేసుకుంటే ఏ రకంగా ఉంటుందనేది మనం ఇక్కడ ఈ వీడియోలో తెలుసుకుందాం. గురు భగవానుడి యొక్క మృగశిర నక్షత్రం ఎందు ట్రాన్సిట్ ఏదైతే ఉందో ఆ ట్రాన్సిట్ మీకు వృషభ రాశి వారికి ఏ రకంగా ఉండబోతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. మే జూన్ పద్నాలుగు వరకు కూడా గురు భగవానుడు మృగశిర నక్షత్రంలో ప్రయాణిస్తారు. అయితే ఈ మృగశిర నక్షత్రం కుజ భగవానుడిది. మీ వృషభ రాశి మీకు అధి అధిదేవత మీకు శుక్ర భగవానుడు. మీ శుక్ర భగవానుడి యొక్క బ్లెస్సింగ్స్ గురు భగవానుడు కుజ నక్షత్రం యందు ఉంటూ, అండ్ గురు భగవానుడు మృగశిర నక్షత్రంలో ఈ మొదటి పాదంలో ప్రయాణిస్తుండగా వృషభ రాశిలోనే ఉంటారు. అంటే మీ రాశి అందే ప్రయాణిస్తూ ఉంటారు. మీకు ఏ వి ఏ విధానంగా ఏ విధానంగా ఏ విధానాల్లో మీకు చేంజెస్ అనేది రావడం జరుగుతుంది అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీకు ఎలా ఉంటుందంటే మీకు చాలా బెనిఫిషియల్ టైం అనే చెప్పాలి. ఇన్కమ్ అండ్ ఆపర్చునిటీస్ మీకు పెరుగుతాయి. క్లారిటీ చాలా బాగుంటుంది. ఇమోషనల్ సెన్స్ ఆఫ్ అవేకనింగ్ ఉంటుంది. ఇమోషనల్ సెన్స్ ఆఫ్ అవేకనింగ్ అంటే it's like how do you put it, అంటే సే ఫర్ ఎగ్జాంపుల్ మానసికంగా కొంచెం మదన పడుతూ ఉన్నాము ఇన్నాళ్ళు, అబ్బా ఏదో అసలు ఒక రకంగా ప్రశాంతంగా లేదు, ఏదో గజిబిజిగానే ఉంటుంది, ఏదో ఒక ఆలోచన ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది అన్నట్టుగా ఉన్నప్పుడు మాత్రం ఇక్కడ కుజ భగవానుడి యొక్క నక్షత్రానికి ఆయన ఎప్పుడైతే వెళ్ళిపోతారో చాలా సెన్స్ ఆఫ్ క్లారిటీ అనేది డింగమని ముందుకు వెళ్ళిపోతుంది అనమాట మీకు. అయితే తర్వాత ఇన్కమ్ అండ్ ఆపర్చునిటీస్ కూడా వస్తాయి. మీకు ఏదైనా కొత్త ఉద్యోగాలు వచ్చినా స్వీకరించండి. ఇన్కమ్ ఆపర్చునిటీస్, బిజినెస్ ఆపర్చునిటీస్, ఉద్యోగ ఆపర్చునిటీస్ ఏమైనా వచ్చినా కూడా స్వీకరించండి, రైట్. తర్వాత మీకు ఇక్కడ ఏమవుతుందంటే కొంచెం మీకు ఏమవుతుందంటే దాన్ని ఏమంటారు, ఇన్కమ్ పెరుగుతూ ఉంటుంది కదా, సో వ్యయ ఖర్చులు అనేది మీకు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అందులో శుక్ర భగవానుడు కూడా మీకు లాభంలోనే ఉన్నారు కదా, ఆయన ఉచ్చ స్థితిలో ఉంటూ మీకు లాభంలో ఉన్నారు మీ రాశి వాళ్ళకి. సో ఆటోమేటిక్గా మీకు ఏమవుతుందంటే మీకు ఎక్స్పెన్సెస్ బాగా పెరుగుతాయి. అంటే లేనిపోని ఖర్చులు రావడం కానివ్వండి, లేకపోతే హఠాత్తుగా మీరు ఇది ఇంట్లో మరమ్మతులు చేయాలనే ఆ స్ఫుర ఐడియా మీకు వచ్చేస్తుంది. ఇది ఇప్పుడు చేసేద్దాం, ఇది ఇప్పుడు చేసేద్దాం, ఇది ఇప్పుడు చేసేద్దాం అంటారు. తర్వాత లగ్జూరియస్ ఐటమ్స్ మీద కానివ్వండి, లగ్జూరియస్ ఆస్పెక్ట్స్ మీద కానివ్వండి స్పెండ్ చేయడానికి మీరు మక్కువ ఎక్కువగా చూపిస్తూ ఉంటారు ఈ టైంలో. అయితే ఇక్కడ ఏమవుతుందంటే మీకు అనవసరమైన వాటి మీద శ్రద్ధ వద్దు. ఎవరైతే మీకు టైం వేస్ట్ చేస్తున్నారో మీ లైఫ్లో అనిపిస్తుందో అటువంటి వాళ్ళని కొంచెం దూరం పెట్టడానికి ఈ టైంలో ప్రయత్నించండి. ఎందుకంటే ఈ టైం మళ్ళీ రాదు. ఇది జూన్ పద్నాలుగు లోపు అయిపోవాలి. అంటే ప్రతిరోజు ఫోన్ చేసి మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా సరే ఒక గంట సేపు మాట్లాడతారు చూడండి, లేకపోతే వాళ్ళ జీవితంలో అయ్యేది ఏదో వినిపిస్తూ ఉంటారు. అంటే అందులో నిజంగా ఎవరికి పనికొచ్చే అంశం ఉండదు. అటువంటివి ఏమన్నా ఉంటే మాత్రం దయుంచి కాస్త దూరంగా ఉండడానికి ప్రయత్నించండి. లాంగ్ టర్మ్ గ్రోత్ గురించి ఆలోచించడానికి ప్రయత్నించండి. Think about the future. అంటే త్రీ మంత్స్ ముందు, ఇంకా సిక్స్ మంత్స్ ముందు నేను ఏ రకంగా ఉంటే నాకు జీవితంలో బాగుంటుంది, ఆ రకంగా నేను నా జీవితాన్ని నా అంటే నా యొక్క గ్రోత్కి అనుగుణంగా నేను ఏ రకంగా నా లైఫ్ని మలుచుకుంటే ఆ రకంగా అది వెళ్తుంది అనేది మీరు ఆలోచించుకుని కనుక ముందుకు వెళ్తే వృషభ రాశి వారికి this will be a golden time. All the very best and good luck.